అక్కినేని అఖిల్ జైనబ్ రావ్జీ అనే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ అమ్మాయిని గత నాలుగేళ్లుగా ప్రేమిస్తున్నాడు అక్కినేని అఖిల్. అయితే ఇక వీళ్ళిద్దరి పెళ్లికి మొదటిగా పెద్దలైతే అంత అంగీకారం తెలియనప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం అంగీకరించారు. ఇక ఇక విషయంలోకి వచ్చినట్టయితే జైనబ్ రావ్జీ అసలు ఎవరు, వాళ్ళ అమ్మా నాన్న ఎవరు అంటే వాళ్ళ నాన్నగారు జూఫ్లీ అనే జూఫ్లీ రావ్జీ అనే వ్యక్తి దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి, అంటే టాలీవుడ్ సూపర్ హీరో నాగార్జున దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎలా అయితే సినిమా ఫీల్డ్లో సూపర్ డూపర్ హీరోనో అలాగే జైనబ్ వాళ్ళ నాన్నగారు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో అంటే నిర్మాణ రంగంలో ఆయనకి కొట్టిన వాళ్ళే లేరు. అయితే దుబాయ్లోను, ఇండియాలోను, అలాగే వేరే అరబ్ కంట్రీస్లో కూడా ఆయనకి మంచి మంచి బిజినెస్లు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, పన్నెండు కాదు, ఏకంగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఆయన కేవలం జైనబ్ పేరు మీదే ఆస్తులు కొనుగోలు చేశారు, ఆస్తులు సంపాదించారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక జైనబ్ ప్రేమించి పెళ్లి చేసుకుంది కాబట్టి మొత్తం ఆస్తి అంతా కూడా, అంటే జైనబ్కు సంబంధించిన ఆస్తి అంతా కూడా అక్కినేని అఖిల్ అనే చెప్పుకోవాలి. ఇక కట్నంగా రోల్స్ రాయ్స్ కార్లతో పాటుగా ఇక నిర్మాణ రంగానికి సంబంధించిన పూర్తి బాధ్యతలను ఇప్పుడు అక్కినేని అఖిల్ కూడా చూసుకోబోతున్నాడు. అటు సినిమాలతో పాటుగా తను బిజినెస్ వ్యవహారాన్ని కూడా చాలా అద్భుతంగా చక్కదిద్దుతున్నాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.